ప్రతి సంవత్సరం గోకులంలోని ప్రజలందరూ ఇంద్రుడికి, వర్షానికి అధిపతి అయిన దేవుడు, పెద్ద పూజ చేసేవారు. మంచి వర్షాలు కురిపించి తమ పంటలను, పశువులను కాపాడుతున్నందుకు కృతజ్ఞతగా ఈ పూజను ఎంతో వైభవంగా జరిపేవారు. ఒక సంవత్సరం ఆ పూజకు ఏర్పాట్లు జరుగుతుండగా 7 ఏళ్ల బాలుడైన శ్రీకృష్ణుడు తన తండ్రి నందుని దగ్గరకు వచ్చాడు. నాన్న, మనం ప్రతి ఏటా ఈ ఇంద్రుడికి ఎందుకు ఇంత పెద్ద పూజ చేస్తున్నాము అని అమాయకంగా అడిగాడు. దానికి నందుడు, కన్నా, ఇంద్రుడు వర్షాన్నిచ్చే దేవుడు. ఆయన దయవల్లే మనకు వర్షాలు పడి పంటలు పండుతున్నాయి. మన ఆవులకు గడ్డి లభిస్తోంది. అందుకే ఆయనకు కృతజ్ఞతగా ఈ పూజ చేస్తున్నాము అని చెప్పాడు. కృష్ణుడు నవ్వి, కానీ నాన్న, వర్షాలు కురవడం ప్రకృతి ధర్మం. మన ఆవులకు ఆహారం లభించేది, మనకు నీడను ఇచ్చేది మన ముందున్న ఈ గోవర్ధన పర్వతం కదా. కాబట్టి మనం నిజంగా పూజ చేయాల్సింది ఇంద్రుడికి కాదు, మనకు ప్రత్యక్షంగా సహాయం చేస్తున్న ఈ గోవర్ధన పర్వతానికి అని చెప్పాడు. కృష్ణుడి మాటల్లోని నిజాయితీ, తెలివి గోకులవాసులందర్నీ ఆకట్టుకున్నాయి. వారు ఇంద్రుడికి బదులుగా గోవర్ధన పర్వతానికే పూజ చేద్దామని నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి ఎంతో భక్తిశ్రద్ధలతో గోవర్ధన పర్వతానికి పూజ చేశారు. ఈ విషయం దేవలోకంలో ఉన్న ఇంద్రుడికి తెలిసింది. ఏమిటి, ఆ గొల్లలు నా పూజను ఆపి ఒక కొండకు పూజ చేస్తారా? వారికి నా శక్తి ఏంటో చూపిస్తాను అని కోపంతో రగిలిపోయాడు. వెంటనే ఇంద్రుడు సంవర్తకం అనే ప్రళయకాల మేఘాలను పిలిచి గోకులంపై కుండపోత వర్షం కురిపించమని ఆజ్ఞాపించాడు. ఇంద్రుని ఆజ్ఞతో ఆకాశమంతా నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. భయంకరమైన ఉరుములు, మెరుపులతో ప్రళయం వచ్చినట్లుగా వర్షం మొదలైంది. గోకులం మొత్తం నీటితో నిండిపోసాగింది. ప్రజలందరూ భయంతో వణికిపోతూ కృష్ణా, మమ్మల్ని రక్షించు అని అరవడం మొదలుపెట్టారు. వారి ఆర్తనాదాలు విన్న కృష్ణుడు, భయపడకండి, మీరందరూ మీ పశువులతో సహా గోవర్ధన పర్వతం దగ్గరకు రండి అని చెప్పాడు. అప్పుడు కృష్ణుడు ఒక అద్భుతం చేశాడు. ఆ 7 ఏళ్ల బాలుడు ఆ మహా గోవర్ధన పర్వతాన్ని అవలీలగా తన చిటికెన వేలిపైకి ఎత్తాడు. మీరందరూ ఈ పర్వతం కిందకు రండి, మీకు ఎలాంటి హాని జరగదు అని చెప్పాడు. గోకులవాసులు, వారి పశువులు, పక్షులు అన్నీ ఆ పర్వతం కిందకు చేరి సురక్షితంగా నిలబడ్డారు. 7 రోజుల తర్వాత ఇంద్రుడి గర్వం అణిగిపోయింది. తాను యుద్ధం చేస్తుంది సామాన్య బాలుడితో కాదని, సాక్షాత్తు శ్రీమహావిష్ణువుతో అని గ్రహించాడు. ఇంద్రుడు తన తప్పు తెలుసుకుని భూమిపైకి వచ్చి కృష్ణుడి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. కృష్ణుడు ఇంద్రుడిని క్షమించి పర్వతాన్ని యథాస్థానంలో ఉంచాడు. గోకులవాసులందరూ గోవిందా గోవిందా అని జయజయ.